పంతొమ్మిది వందల తొంభై నాటి క్లాసిక్స్ తర్వాత మళ్ళీ మనల్ని కుర్చీలకు కట్టేసిన ఒక క్యూట్ లవ్ స్టోరీ ఉందంటే అది టూ థౌసండ్ నైన్లో వచ్చిన ఓయ్. సిద్ధార్థ్ షామిలి జంటగా వచ్చిన ఈ సినిమా అప్పట్లో యూత్ కి ఒక స్వీట్ షాక్. కేవలం ఒక ప్రేమ కథలా కాకుండా ఒక అమ్మాయికి మిగిలి ఉన్న కొన్ని రోజుల జీవితాన్ని ఎంత అందంగా సంతోషంగా మార్చొచ్చో చూపించిన విధానం అందరి హృదయాలను హత్తుకుంది. అసలు పెద్దగా యాక్షన్ లేకపోయినా ఈ సినిమా అప్పట్లో ఎందుకంత పెద్ద మ్యాజిక్ క్రియేట్ చేసింది? దీని వెనుక ఉన్న అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటి కారణం సిద్ధార్థ్ చార్మింగ్ స్క్రీన్ ప్రెజెన్స్. అప్పటికే బొమ్మరిల్లు, నువ్వొస్తానంటే నేను వద్దంటా లాంటి హిట్స్ తో లవర్ బాయ్ ఇమేజ్ తెచ్చుకున్న సిద్ధార్థ్ ఇందులో ఉదయ్ పాత్రలో జీవించేశాడు. ఒక ధనవంతుడి కొడుకుగా చాలా క్యాజువల్ యాటిట్యూడ్ తో ఉంటూనే తన ప్రేమించిన అమ్మాయి కోసం ఏమైనా చేసే ప్రేమికుడుగా అతని నటన యూత్ కి చాలా కనెక్ట్ అయిపోయింది. ముఖ్యంగా తన ఫీలింగ్స్ ని దాచుకుంటూనే సంధ్య అడిగిన కోరికలన్నీ తీర్చే ఆ ప్రయాణం ప్రతి ఒక్కరిని ఎమోషనల్ చేసింది. రెండవది Yuvan Shankar Raja మ్యూజిక్. ఈ సినిమా సక్సెస్ లో యాభై శాతం కాదు కాదు డెబ్బై శాతం క్రెడిట్ ఖచ్చితంగా మ్యూజిక్ కే దక్కుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆల్బమ్ లోని ప్రతి పాట ఒక ఆణిముత్యం. ఓయ్ ఓయ్, వెయిటింగ్ ఫర్ you, సరదాగా, సెహరి ఇలా ఏ పాట తీసుకున్నా అప్పట్లో కాలేజ్ కుర్రాల కాలర్ ట్యూన్స్ ఇవే. యువన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆ ఎమోషనల్ సీన్స్ కి ప్రాణం పోసింది. ఒక రకంగా చెప్పాలంటే కథను ముందుకు తీసుకెళ్లింది ఈ మ్యూజిక్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. మూడవది షామిలి రీఎంట్రీ. చిన్నప్పుడు అంజలిగా అందరినీ ఏడిపించిన షామిలి హీరోయిన్ గా పరిచయమైన సినిమా ఇది. సంధ్య పాత్రలో ఆమె ఎంచుకున్న పద్ధతి, సాంప్రదాయాలు, ఆమె డైలాగ్స్ అన్ని చాలా న్యాచురల్ గా అనిపించాయి. ఒక సాధారణ మధ్యతరగతి అమ్మాయి ఎలా ఉంటుందో అచ్చం అలాగే కనిపించి మెప్పించింది. సిద్ధార్థ్ కి షామిలికి మధ్య ఉన్న ఆ క్యూట్ కెమిస్ట్రీ, ఆ గొడవలు, ఒకరినొకరు అర్థం చేసుకునే విధానం ప్రేక్షకులకు బాగా నచ్చేశాయి. నాలుగోది సినిమా క్లైమాక్స్. అప్పటిదాకా తెలుగు సినిమాల్లో హీరో హీరోయిన్ చివరికి కలుసుకోవడం లేదా ఏదైనా ఒక మిరాకిల్ జరిగి హీరోయిన్ బ్రతికిపోవడం చూసాం. కానీ ఈ సినిమాలో దర్శకుడు Anand Ranga గారు చాలా రియలిస్టిక్ గా ముగింపు ఇచ్చాడు. సంధ్య చనిపోయిన తర్వాత కూడా ఆమె జ్ఞాపకాలతో ఉదయ్ బ్రతకడం అనే పాయింట్ ప్రేమ అంటే కేవలం కలిసి ఉండడం మాత్రమే కాదు, ఆ జ్ఞాపకాలను బ్రతికించుకోవడం కూడా అని చాలా బలంగా చెప్పింది. ఆ ఎమోషనల్ ఎండింగ్ ప్రేక్షకులను కన్నీరు పెట్టించింది. చివరిగా చెప్పాలంటే ఓయ్ ఎందుకంత స్పెషల్ అంటే అది కేవలం ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమ కథ మాత్రమే కాదు, ఉన్న కొద్ది కాలాన్ని ఎంత సంతోషంగా బ్రతకాలో నేర్పించిన ఒక ఫీల్ గుడ్ మూవీ. ఈ రోజుల్లో వచ్చే రొమాంటిక్ సినిమాల్లో గ్లామర్, వల్గారిటీ ఎక్కువైపోయాయి. కానీ ఎలాంటి అసభ్యత లేకుండా కేవలం ఎమోషన్స్, మ్యూజిక్ తో ఒక ప్యూర్ లవ్ స్టోరీని హిట్ చేయొచ్చు అని ఓయ్ సినిమా నిరూపించింది. అందుకే పదేళ్లు దాటిన ఈ సినిమా ఇంకా మన ప్లేలిస్ట్ లో ఉంటుంది. ఈ సినిమాలో మీకు బాగా నచ్చిన పాట ఏంటి? క్లైమాక్స్ చూస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? నాలాగా ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ని మీరు కూడా రిపీటెడ్ గా వింటారా? కామెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి గోల్డెన్ మూవీస్ విశ్లేషణల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Happy birthday, happy new year and good bye.